హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపిస్ అండి. అవి చాలా టేస్టీగా ఉండే పూరి అండ్ గారెలు. ఈ రెండు రకాల రెసిపీస్ని కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే గారెల రెసిపీని అయితే చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. గారెలు అస్సలు ఆయిల్ లాక్కోకుండా గుల్లగా రావాలంటే ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్లో అయితే చూసేయండి. వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా అయితే ఒక గిన్నెనైతే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. మీరు పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు మినపగుళ్ళకి వన్ టేబుల్ స్పూన్ వరకు రైస్ అయితే వేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగేయండి. పొట్టు మినపప్పు వేసుకున్నట్లయితే రైసు మినపప్పు వేరువేరుగా అయితే నానబెట్టుకోండి. ఒకసారి శుభ్రంగా కడిగేసి వాటర్ పోసేసి, మీరు ప్రసాదం కోసం చేస్తున్నట్లయితే నైట్ నానబెట్టేసుకోండి, మార్నింగ్ అయితే గ్రైండ్ చేసుకోండి. లేకుంటే మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకునైనా గారెలు అయితే వేసేసుకోవచ్చు మామూలుగా అయితే. నేను మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. మినపగుళ్ళు అయితే ఈ విధంగా నానిపోయాయి. ఇప్పుడు మరలా ఒకటి రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగేయాలి. ఇప్పుడు ఈ మినపగుళ్ళని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ గ్రైండ్ చేసుకోండి. నేనైతే మిక్సీలో అయితే గ్రైండ్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో వేసినప్పుడు మరీ ఎక్కువగా అయితే వేసేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా కొద్దిగా వేసుకున్న తర్వాత ఇందులోకి అరించు వరకు పొట్టు తీసి పెట్టిన అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి వరకు ముక్కలుగా కట్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. వాటర్ ఎక్కువ పోసేస్తే లూజ్ అయిపోతుంది, గారెలు వేయడానికి అయితే రావండి. చూసుకుని అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా ఏదైనా ఒక గిన్నెలోకి వేసేసుకుని మరలా మిగిలిన పప్పును కూడా అదే జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే. అలాగే ముందు చెప్పినట్లుగా వాటర్ మటుకు ఎక్కువగా అయితే పోయకండి, ఒకటి రెండు స్పూన్లు అయితే పోసుకోండి. పోసిన తర్వాత గ్రైండ్ చేసేసి అదే పిండిలోకి అయితే వేసేసుకోండి ఈ పిండిని కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని ఇలా బీట్ చేస్తూ కలుపుతూ అయితే ఉండండి. మనం వేసే గారెలు గుల్లగా అయితే వస్తాయి ఇలా బీట్ చేసి కలుపుకుంటే, లేకున్నట్లయితే కొంచెం గట్టిగా అయితే వచ్చేస్తాయి. కాబట్టి రెండు నిమిషాల పాటు ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి.
హీట్ అయిన తర్వాత అయితే గారెలు వేసేయడమే. ఈ గారెలు వేసుకోవడానికి ఏదైనా ఒక ప్లేట్ అయితే తీసుకుని క్లాత్ని ఈ విధంగా అయితే కట్టండి. కట్టిన తర్వాత క్లాత్ కొంచెం తడి చేయండి. తడి చేసిన తర్వాత అయితే పిండి మొత్తం తీసుకుని గారెల కింద ఒత్తుకుని అయితే వేసుకోవడమే. ఈ ప్రాసెస్లో మీరు చేసినట్లయితే గారెలు వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే వేసేస్తారు. ఇలా లేకుంటే కవర్ మీద ఒత్తుకునైనా వేసుకోవచ్చు. మీకు ఏ విధంగా వస్తే అలా అయితే గారెలను అయితే వేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడా గారెలను అయితే వేసేసుకోండి. కానీ ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే వస్తాయి. మనం గారెలు వేయడానికి అస్సలు ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. ఇలా గారెలు వేసేసిన తర్వాత వెంటనే అయితే తిప్పుకోకుండా రెండు నిమిషాలు ఆగైతే తిప్పండి. ఇలా అన్ని గారెల్ని తిప్పి ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ గారెలను అయితే తీసేది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయండి. అలాగే మిగిలిన పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే గారెలను వేసేస్తున్నాను. ఇలా చాలా ఈజీగా ఆయిల్ పీల్చకుండా గారెలు గుల్లగా వచ్చేలా చేసుకోవచ్చు. మరి గారెల రెసిపీ మీకు నచ్చిందా? వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పూరి పూరి కూర అండి. ఇవి కూడా చాలా ఈజీగా టేస్టీగా అయితే చేసేవచ్చండి. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి పిండి కలుపుకోవడానికి. ఆ బౌల్లో ఒక కప్పు మైదా పిండి అయితే వేసాను. మూడు స్పూన్లు బాంబే రవ్వ, టేస్టీ తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి.
నేను ఇంతకు ముందు అయితే పూరి వీడియో అయితే చేశాను. అందులో అయితే గోధుమ పిండి, మైదా పిండి రెండింటితో అయితే చేశాను. ఇప్పుడు చేసేదైతే ఓన్లీ మైదా పిండితోనే చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత అయితే ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి ఈ రవ్వ సాల్ట్ పిండి కూడాని. అలాగే కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఈ విధంగా అయితే సాఫ్ట్గా పిండి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే పోస్తున్నాను. ఈ ఆయిల్ పోసిన తర్వాత మరలా ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెట్టేసి అయితే ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టేస్తాం. ఈ లోపల పూరీ కర్రీ అయితే చేస్తున్నాను. రెండు మీడియం సైజ్ బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. ఈ బంగాళదుంపలను అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత పై తొక్క అయితే తీసేసి మ్యాష్ చేసేసుకోవాలి. నేనైతే ఈ బంగాళదుంపలు ఉడకబెట్టడం మ్యాష్ చేయడం అయితే చూపించట్లేదు, ఈ వీడియో లెంత్ అయితే పెరిగిపోతుందని.
మ్యాష్ చేసి పెట్టిన తర్వాత అయితే చూపిస్తాను.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను కర్రీ చేసుకోవడానికి. రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. ఈ ఆయిల్ కొద్దిగా వీటెక్కిన తర్వాత ఒక స్పూన్ తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి.
పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు అయితే వేసాను. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి అయితే, కొద్దిగా అల్లం ముక్క ఇలా సన్నగా తరిగి అయితే ముందుగానే పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చిని అయితే వేస్తున్నాను. అలాగే తరిగి పెట్టిన అల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఎండుమిర్చిని అయితే తుంచి అయితే వేసాను. ఇవైతే కొద్దిసేపు మళ్ళీ ఫ్రై అవనివ్వాలి. తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను. ఆ కరివేపాకు వేసిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ పసుపు ధనియాల పొడి వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే కలిపేద్దాం. టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే సాల్ట్ వేసిన తర్వాత మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపను అయితే వేసేసుకోవాలి. ముందుగా చెప్పినట్లుగా నేనైతే మ్యాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇలా అయితే బంగాళదుంపనైతే ఇప్పుడైతే వేసేస్తున్నాను. వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా అయితే వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మనం ఉడికించి మ్యాష్ చేసినవి కదా బంగాళదుంప కూడా, ఉల్లిపాయను కూడా అలాగే బాగా ఫ్రై అవనిచ్చాం. ఇప్పుడైతే శనగపిండి అయితే తీసుకోవాలి. ఒక గిన్నెలో ఒక రెండు స్పూన్ల శనగపిండి అయితే తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అయితే పోయాలి. ఇలా పోసిన తర్వాత ఉండలు లేకుండా అయితే శనగపిండి అయితే బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కర్రీలో అయితే పోసేయడమే. ఆ శనగపిండి వాటర్ని అయితే ఇప్పుడైతే పోసేయడమే. ఇలా శనగపిండి అయితే వేయగానే వెంటనే అయితే ఉడికిపోతుంది. మనం వాటర్ కూడా తక్కువగానే పోసాం కదా, శనగపిండి వేయగానే వెంటనే అయితే ఉడుకుతుంది. ఇలా తిప్పుతూ ఉండాలి, లేకుంటే అడుగునైతే మాడుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆపేయవచ్చు, తర్వాత అయినా గట్టిపడిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని అయితే చూద్దాం. ఈ విధంగా అయితే నానింది. ఇప్పుడు మరలా ఒకసారి అయితే బాగా కలుపుదాం. ఇలా కలపడం వల్ల పూరీలు అనేవి బాగా పొంగుతాయి. ఇలా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడైతే బాల్స్ కింద అయితే చేసేద్దాం. పూరీలు అయితే చిన్న చిన్నగానే చేస్తారు కాబట్టి బాల్స్ అయితే చిన్న చిన్నగా అయితే చేసేద్దాం. ఇలా చేస్తే సరిపోతాయి. ఈ విధంగా పిండి అంతటిని అయితే చేసేసుకోవడమే. ఇలా అయితే మొత్తం పిండి అంతటిని బాల్స్ కింద అయితే చేసేసాను. ఇప్పుడైతే పూరీలు అయితే చేసేసుకోవడమే. మేమైతే ఫ్లోర్ మీద అయితే చేస్తున్నాం, క్లీన్ చేసుకుని అయితే. ఇలా పొడి పిండి అయితే వేస్తున్నాము. గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా వేసుకోవచ్చు.
ఇలా పిండి అయితే వేసేసుకుని తర్వాత అయితే మనం తీసుకున్న బాల్స్ని అయితే అదే పొడి పిండిలో అయితే డీప్ చేసుకుని అయితే ఈ విధంగా చపాతీ కర్రతో చేసేసుకోవడమే. లేకుంటే చపాతీ పీట మీద కానీ చపాతీ మేకర్ అయితే ఉంటుంది, పూరీ మేకరు, దాని మీద ఆయిల్ అయితే అప్లై చేసుకుని అయినా చేసేసుకోవచ్చు. పూరీ మేకర్ ఉన్నప్పటికీ మేమైతే ఈరోజు ఈ విధంగా అయితే చేస్తున్నాము. ఇలా చేసిన తర్వాత పూరీ పైన ఉన్న పిండిని అయితే దులిపేయాలి. లేకుంటే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ కలర్ అయితే మారిపోతుంది. ఈ పిండి అయితే ఆయిల్లోకి దిగి ఇప్పుడైతే రెండో పూరి అయితే చేస్తున్నాం. అదేవిధంగా మనం చేసి పెట్టుకున్న బాల్స్ అన్నిటిని అయితే ఇలా చేసేసుకోవడమే పూరీలు అయితే. ప్రతి పూరీకి ఇలా పిండి అయితే దులిపేసి ప్లేట్లో అయితే వేసేస్తున్నాము. ఈ విధంగా అయితే మొత్తం పూరీలన్నిటిని అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసాం. ఫ్లేమ్ ఆయిల్లో అయితే పెట్టుకుని ఆయిల్ని అయితే బాగా వీటెక్కనివ్వాలి. వీటెక్కిన తర్వాత అయితే పూరి అయితే వేసాను. ఈ పూరి వేసినప్పుడు గరిటె అయితే తీసుకుని దాంతో ఇలా లోపలికి ఆయిల్ లోపలికి అయితే ఒత్తుతూ ఉంటే పైకి పొంగుతూ అయితే వస్తుంది పూరి అయితే. మీరు చూస్తున్నట్లయితే చూసారుగా, ఈ విధంగా అయితే పొంగుతూ వస్తాయి ప్రతి పూరి కూడా. ఇలా గరిటెతో ఫ్రెష్ చేస్తూ ఉన్నట్లయితే ఇలా ప్రతి పూరి అయితే చక్కగా పొంగుతూ అయితే వస్తుంది ఇలా చేసుకున్నట్లయితే. అదేవిధంగా రెండో పూరి అయితే వేసాము. ఇప్పుడు సేమ్ అదే విధంగా గరిటెతో అయితే లోపలికి ఒత్తుతూ ఉంటే పైకి అయితే పొంగుతూ అయితే వస్తుంది. ఇలా అయితే మొత్తం పూరీలన్నీ వేసేసుకోవడమే. అంతేనండి, ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు పూరీలు అయితే. ఈ విధంగా అయితే నేనైతే చేసేస్తున్నాను. మీరు చూస్తున్నట్లయితే చాలా బాగా అయితే వస్తున్నాయి పూరీలన్నీ. ఇలా అయితే పూరీలన్నీ చేసేసాను.
ఈ పూరీలోకి మనం ముందుగా చేసి పెట్టిన పూరీ కూరని అయితే సర్వ్ చేసుకుని తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.